నమస్కారం, welcome to G K News nine.
వర్షాకాలం వస్తే చాలు నరకం అనుభవిస్తున్న ప్రజలు. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం వివరాల్లోకి వెళితే కరీంనగర్ జిల్లా కొత్తపల్లి పట్టణ కేంద్రంలోని పదకొండవ వార్డు కాలనీ ప్రజల గోసలు అంతా ఇంతా కాదు. వారి కాలానికి గత కొన్ని సంవత్సరాలుగా మురుగునీటి కాలువ లేదు, సిమెంట్ రోడ్డు లేదు. ఇంటి పన్నులు మాత్రం మున్సిపాలిటీ వారు ప్రతి సంవత్సరం అధికంగా వసూలు చేస్తున్నారు. వర్షాకాలం వస్తే చాలు వార్డులోని మురుగునీరుతో పాటు వరద నీరు తోడై అంతా వీరి ఇళ్లలోకి చేరుతున్నాయి. సమస్య పరిష్కారం కొరకు గత కొన్ని సంవత్సరాల నుండి సంబంధిత పదకొండవ వార్డు కౌన్సిలర్ చింతల సత్యనారాయణ రెడ్డి దృష్టికి ఎన్నిసార్లు తీసుకువెళ్లినా కానీ పట్టించుకోవడం లేదని, తప్పించుకుని తిరుగుతున్నాడని, మా కాలనీని చిన్నచూపు చూస్తున్నాడని, వర్షాకాలంలో వీధులు లేక బురద నీటిలో నడుస్తున్నామని, దాని వలన చర్మ వ్యాధులు మరియు అంటువ్యాధులతో పాటు దోమకాటు, వైరల్ ఫీవర్లు వస్తున్నాయని, మా కాలనీ సమస్యలను పట్టించుకొని పరిష్కరించే నాదుడే లేడని బురద నీటిలో నిరసన వ్యక్తం చేశారు. మా యొక్క కాలనీ సమస్యలను మేము ఓటు వేసి గెలిపించిన కౌన్సిలర్ పరిష్కరించకపోతే జిల్లా కలెక్టర్ కార్యాలయంను ముట్టడిస్తామని హెచ్చరించారు. వీరు పడుతున్న బాధలు ఏమిటో మీడియా ముందు వెలిబుచ్చారు. వారి మాటల్లోనే వినండి.
ఇబ్బంది అవుతుంది. వాన వర్షాలు, వాన నీళ్ళ వల్ల అంతా మాకు స్కూల్కి పోవడానికి అంతా బురద పడుతుంది, అంత ఆగమాగం అవుతుంది, దోమల ఎంత ఫీవర్ వస్తుంది. స్కూల్కి వెళ్ళడానికి ఫెసిలిటీ కూడా ఉంటలేదు ఈ గల్లీలోకి వెళ్ళి.
మండలంలో మా వాడకు ఎలాంటి ఫెసిలిటీ లేవు. ఇక్కడ కౌన్సిలర్ని, చైర్మన్ ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా వాళ్ళు వచ్చి చూస్తున్నారు కానీ ఎలాంటి పరిష్కారం చేస్తలేరు. ఇప్పటికైనా దయచేసి ఈ గల్లీని పట్టించుకొని న్యాయం చేయగలని కోరుతున్నాను.
మా వాడ నంబరు సత్య పటేలు వాడకు రోడ్డు పోయిస్తా అని, మోరి కట్టిస్తా అని మాతోటి ఎలక్షన్లలో ఓట్లు వేయించుకొని మాకు రోడ్లు లేవు, మోరీలు లేవు, మాకు పట్టించుకునేటోళ్ళే లేరు. చైర్మన్ పట్టించుకుంటలేడు. చైర్మన్ దగ్గరికి పదిసార్లు వేను, చైర్మన్ పట్టించుకుని లేదు. వాడ నంబర్కు పదిసార్లు కలిసినాము, వాడ నంబర్ పట్టించుకుని లేదు. లాస్ట్కి వస్తే దరఖాస్తులు కూడా పెట్టినాము, అప్లికేషన్లు పెడితే కూడా శాంక్షన్ అయినది. శాంక్షన్ అయిన పైసలు కూడా మాకు రోడ్ వేసింది లేదు. వెళ్ళి పిల్లలకు మాకు అందరికి ఇబ్బందులు అవుతున్నాయి.
బయటకు వెళ్ళత్తలేదు.
నడుచుతానికి వారం లేదు, దినం లేదు. మోర్లకి వెళ్ళి ఉచ్చాలై ఊళ్ళకి వెళ్ళి నడుచుకుంటూ వస్తున్నాం మేము.
న్యాయం చేసేటోళ్ళే లేరు.
గ్యాస్ సిలిండర్లు వచ్చడానికి కూడా కష్టమే ఉన్నది మాకు.
చెత్త బండి రాదు.
దేనికి చెత్త బండి అచ్చుడు లేదు, ఏది అచ్చుడు లేదు మాకు. అన్నిటికీ బాధలే ఉన్నాయి, ఇబ్బందులే ఉన్నాయి మాకు.
లెవెన్త్ వార్డు మాది. లెవెన్త్ వార్డు అభ్యర్థులం మేము అందరము. మాకు ఈ ఫైవ్ ఇయర్స్ అవుతుంది మేము ఇల్లు కట్టుకొని, కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు ఇదే సమస్యలు. డ్రైనేజీ లేదు, సీసీ రోడ్ లేదు. ఇట్లా ఈ పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళాలంటే ఇబ్బంది పడుతున్నారు. షాప్కి వెళ్ళరాదు మాకు, ఆ చెత్త బండి రాదు, గ్యాస్ సిలిండర్లు ఆ లోపల వరకు రాము, రోడ్డు బాగాలేదు అంటున్నారు. మాకు ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు? మేము ట్యాక్సెస్ పే చేయట్లేదా? మరి ఎందుకు మా వార్డు గురించి పట్టించుకోవట్లేదు?
ఈ ఈ అధికారుల నిర్లక్ష్యం వల్లే మాకు ఇట్లా జరుగుతుంది. వర్షం పడ్డప్పుడల్లా మేము గల్లీలో గొడవ పెట్టుకోవడం అవుతుంది. మంచిగా కలిసి ఉండే వాళ్ళకి ఈ- ఈ నిర్లక్ష్యం వల్లనే కదా మాకు. మా గల్లీలో ఎందుకు ఇట్లా పట్టించుకోవట్లేదు? ట్యాక్సెస్ అయితే పే చేయకపోతే పే చేయాలి పే చేయాలి అని వస్తున్నారు, వసూలు చేసుకొని పోతున్నారు. ఆ ట్యాక్సీలు పే చేసినంత మటుకే ఎందుకు ఇట్లా చేస్తున్నారు?
రూపాయి తక్కువ కూడా తీసుకుంటారా?
మా సమస్యలను గుర్తించి మాకు ఈ సమస్యను పరిష్కరించగలరని అందరినీ కోరుకుంటున్నాం.
ఒక నెల వెనక ముందు అయితే ట్యాక్స్ ఎక్కువ దిగువ కట్టించుకుంటారు.
లెవెన్త్ వార్డ్ అండి. మా లెవెన్త్ వార్డులో కనీసం ఇప్పటివరకు ముప్పై సంవత్సరాల నుండి ఈ దారిలో కనీసం సీసీ రోడ్డు వేసిందే లేదు. మాకు నడవడానికైనా దేనికైనా ప్రతి దానికి చాలా ఇబ్బంది ఉంది. ఒక వర్షం పడితే చాలు అసలు నడవడానికే ఇబ్బంది చాలా. ఎంతమంది మా వార్డు మా వార్డు మెంబరు చింతల సత్యనారాయణ రెడ్డి గారు, ఆయనకి ఎన్నిసార్లు పోయి కలిసినా చెప్పినా మా గోడు వినిపించుకున్నా అసలు వినట్లేదు. ఆయన చేపిస్తా పోపిస్తా అంటాడు కానీ ఇంతవరకు చేసింది ఏమీ లేదు.
ఇబ్బంది అవుతుంది కదా.
చాలా ఇబ్బంది అవుతుంది మాకు.
ఏమంటున్నారు అడిగితే ఏమంటున్నారు మీ కార్పొరేట్ కౌన్సిలర్ ఏమంటున్నారు అడిగితే?
ఏమంటున్నారంటే అమ్మ అమ్మ పోయిస్తా, శాంక్షన్ అవుతుంది, పెట్టినా అప్లికేషన్ పెట్టినా అక్కడ పంపించిన అవుతుంది అంతే అంటున్నారు తప్ప ఇప్పుడు పది సంవత్సరాలుగా
సాయంత్రం కూడా అయినాయి పెట్టంగా పెట్టంగా.
పది సంవత్సరాలుగా మేము మున్సిపల్ ఆఫీస్కి వెళ్తున్నాం, దరఖాస్తు పెడుతున్నాం, వస్తున్నాం. కానీ ఇంతవరకు ఏ రాజకీయ నాయకులు కానీ ఎవరు కానీ పట్టించుకున్నదే లేదు. అసలు ఎంత మంది ఎంత మంది వచ్చినా కానీ ఇక్కడికి మీ వాడైంది ఇంత ఇంత ఘోరంగా ఉంది అని అందరు అంటున్నా కానీ అసలు వీళ్ళకి కొంచెం కూడా ఏమనిపిస్తలేదు కొద్దిగా కూడా. మరి ఎందుకు ఇట్లా చేస్తున్నారో అర్థం కావట్లేదు అసలు.
అంటే అంటే ఇది సీసీ రోడ్ వేపిస్తారటనా వేపించారటనా? ఊరంతా పడుతున్నాయి కదా, ఇక్కడ ఎందుకు పడతలేదు?
అదే కదా, పేరుకే కొత్తపల్లి మున్సిపల్ ఆఫీస్ అయింది, మున్సిపల్ అయింది మనది పెద్ద గొప్పగానే అంతే తప్ప కనీసం ఇది ఏ పల్లెటూరులో కూడా ఇంత అభిమానం అసలు లేదు ఇంతవరకు.
డబ్బులు తీసుకున్నాడు. ఇంకా
ఏ పల్లెటూరు చూసినా ఎంత అందంగా ఉంది అసలు, ఎంత అందంగా అద్భుతంగా ఉన్నాయి ఈ రోజుల్లో.
బజారు బజారు నల్లలు కూడా ఉన్నాయి పల్లెటూరులో పోట.
కనీసం ఇంత కొత్తపల్లి మున్సిపల్ అంటున్నారు కానీ ఆ మరి మన మండలం అయింది కానీ మండలంలో ఇట్లనేనా రోడ్లు ఉండేటి అసలు? కొంచెమన్నా వాళ్ళ దృష్టి కనబడతలేదా మరి? ఎందుకు ఇట్లా చేస్తున్నారో అర్థం కావట్లేదు మరి.
ఇది మండలం పేరు పేరుకే పెద్దది మండలం,
ఇప్పుడు మీరు మీరు ప్రతి వర్షాకాలం ఇదే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా?
ప్రతి వర్షాకాలం ఇదే ఇబ్బంది. గత ఐదు సంవత్సరాల నుండి మున్సిపల్ చైర్మన్ గారు అయిన నుండి మేము ఒక పది సార్లు వెళ్ళిన మున్సిపల్ ఆఫీస్ కి వెళ్ళి అక్కడ దరఖాస్తులు ఇచ్చి అందరితో మాట్లాడడం జరిగింది.
పేరుకే పెద్దది. ఊరు ఊరు రాజకీయస్తులు మంచోళ్ళు అయితే కదా అన్ని అన్ని సౌకర్యం ఉండేది.
ఆ వస్తామమ్మా, రేపు వస్తామమ్మా, చూస్తామమ్మా అంటున్నా కానీ ఇంతవరకు వచ్చింది లేదు, వాళ్ళు చేసింది ఏమీ లేదు.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటారమ్మా?
మాకు సీసీ రోడ్డు కావాలి, మోరు కావాలి, గట్ అది మోరు కావాలి.
డ్రైనేజ్ కావాలి.
కనీసం మాకు బాత్రూంలో నీళ్లు కూడా ఎక్కడికి వెళ్ళడానికి లేదు.
అవి ఏమంటే ఇప్పుడు ఇంట్లో బయటకు వస్తున్నాయి బయటకు వస్తున్నాయి మరి లేనప్పుడు ఏం చేస్తారు?
ఇప్పుడు ఆ బాత్రూంలో నీళ్ళు, వర్షం నీళ్ళు అన్ని కలిసి తోవలోకి వస్తున్నాయా?
తొవ్వలకు వస్తున్నాయి, మొత్తం మొత్తం తొవ్వలకే తొవ్వలనే ఉన్నాయి కదా,
ఆ, లేనప్పుడు ఏం చేస్తారు?
ఉమ్.
అది జరిగేది.
ఈ మురుగు నీళ్ళకి వెళ్ళి మీరు రో- రోజు నడుస్తున్నారు.
పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి ఇబ్బంది, అంబులెన్స్ రావడానికి కూడా సౌకర్యం లేదు. లోపలికి ఏదైనా జరిగితే రోడ్డు మీదకి మేమే వెళ్ళాలి, ఎంత అవస్థ ఉన్నా కానీ. ఇదైనా మరి పట్టించుకునేది నాయకులు ఏం చేస్తున్నారు మరి?
ఇది జరిగేది.
నిర్లక్ష్యం ఏం లేదు వాడ.
మేము వేస్తామమ్మా, మేము అన్ని చూసుకుంటామమ్మా అని నమ్మిస్తారు, అంతే.
ఓట్లు వేసుకుంటాడు గంతే, ఓట్లు వేసుకుంటాడు.
నమ్మించి మోసం చేస్తారు తప్ప ఏం లేదు. ఇంకా మళ్ళీ కొంచెం కూడా ఏమనిపిస్తుంది, వర్షం పడిందంటే ఇటు దిక్కు వచ్చిన వాళ్ళే ఉండరు. ఇంకా
అంటే వాళ్ళ వాళ్ళ సిబ్బందిని పంపిస్తలేరా మున్సిపల్ సిబ్బందిని?
పంపించారు. కనీసం మాకు ఇది చెత్త బండి కూడా రాదు సార్. చెత్త బండి వచ్చింది లేదు ఇంతవరకు, మేము చెత్త వేసింది లేదు. మా ఇంట్లోనే మేమే పెట్టుకొని
కాలబెట్టుకుంటాం ఎవరికి వాళ్ళకి అంతే.
కాలబెట్టుకుంటాం అంతే.
ప్రతి వాడ వాడ తిరుగుతుందని చెప్తారు మరి మున్సిపాలిటీ అధికారులు.
మా వాడకి ఇంతవరకు రాలేదు. మున్సిపల్ అది చెత్త బండి వచ్చేదానికి దారి ఎక్కడ ఉంది?
చెత్త బండికి దారి లేకనే రాదు, ఇక్కడనే నిలబడుతుంది, బజార్లో నిలబడుతుంది, మొత్తుకుంటా పోతుంది.
చెత్త బండి రానే రాదు. కానీ ఇంతవరకు ఒక్కసారి కూడా వచ్చింది లేదు. ఇన్ని సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాల నుండి ఇటు నుండి చెత్త బండి వచ్చిందే లేదు. చెత్త తీసే వాళ్ళు కూడా రారు,
ఇప్పుడు ఇంత వర్షం కొట్టింది కదా, ఇంతవరకు కూడా ఈ మున్సిపల్ సిబ్బంది వచ్చి దీనికి కాలువ క్లియర్
ఏం లేదు.
సిబ్బంది రారు, ఏ ఒక్క సిబ్బంది రారు.
చేయలేదు
ఎంక్వైరీ లేదు, ఏం లేదు.
కనీసం రోడ్డు మీద మేము ఎప్పుడైనా ఎవరైనా సిబ్బంది కనబడినప్పుడు మా వాడకట్టులో ఇదంతా గడ్డి మొలిచింది, నడవరాకుంటుంది, కనీసం చెక్క రాదుర్రి అన్నా గానీ చెక్కింది లేదు, చేసింది లేదు.
ఎంక్వైరీ లేదు, ఏం లేదు. సఫాయాలు కూడా వచ్చింది లేదు ఎప్పుడు.
అటు మేము రాము, మాకు చెప్పలే అంటారు ఏమన్నంటే. మరి మేము అన్ని కడుతున్నాం, గరిపట్టి అన్ని కడుతున్నాం కదా, మరి మేము
ఎవరు వాళ్ళ
కట్టకపోతే ఫైన్లు వసూలు చేయబట్టిరి.
పై ఒక ఐదారు నెలలు వెనక ముందు
కడితే
అన్ని కడుతున్నాం.
అయితే మళ్ళీ ఫైనల్ కడుతున్నాం, ఫైనల్ కూడా ఎత్తారు.
ఫైన్లు వడ్డీకి వడ్డీలాగా.
ఫైనల్ ఎత్తే ఫైనల్ తోటి కడతాను.
సిలిండర్ గ్యాస్ రావడానికి కూడా వాళ్ళు ఇబ్బందే. మరి వాళ్ళు ఎక్కడికి వచ్చి తీసుకుంటారు, మేము ఎక్కడ పెట్టడం బుడ్డి? అసలు రావడానికే లేదు కదా,
బుడ్డి రోడ్డు మీదకి వెళ్ళి ఎత్తాము.
అన్ని తేవడానికి కష్టమేనే.
ఏమి రావు కదా లోపలికి. ఇంత కష్టం, మేము ఇంత ఇబ్బంది ఎదుర్కొంటున్నాం ఈ కాలంలో కూడా.
నీళ్లకు వాసనకు
ఇప్పటికీ ఇప్పుడు ప్రజెంట్ అయితే
ఎవరు చూసినా షేమ్ అంటున్నారు తప్ప ఎవరైనా మెచ్చుకున్నదే లేదు ఇక్కడ.
పిల్లలకు బీమాలు వస్తున్నాయి తప్ప ఏం లేదు. ఈ మురికి నీళ్లకు పోయేదారి లేక పిల్లల బీమాలు.
వాళ్ళకి ఇది చూసన్నా కొంచెమన్నా కలగాలి కొద్దిగా వాళ్ళకి ఏమైనా.
పల్లెటూళ్ళ పోయిన అసోటిది శిశురోళ్ళు మోరీలు ఐదారు నల్లలు కూడా ఉన్నాయి పల్లెటూళ్ళ పోయిన.
కనీసం వాళ్ళకి ఇంత కూడా ఏమనిపిస్తలేదంటే వాళ్ళు మరి ఏమనుకోవాల వాళ్ళని. ఇక ముందు కూడా చేయకపోతే మేము కలెక్టర్ ఆఫీస్ పోయి కలెక్టర్ని కలవాల్సి ఉంటది ఇంకా.
ముట్టడించడే
గంతే కలుతాం,
అంతే.
కంపల్సరీ ముట్టడించుడు.
ఇంకా ఎన్ని రోజులు కొట్లాడినాం, పోరాడినాం, ఇక ముందు కూడా వాళ్ళు ఏం మా పట్ల ఏం పట్టించుకోకపోతే, బాధ్యత తీసుకోకపోతే మేము ఇక
అప్లికేషన్ పెట్టుడే కలుసుడే
ఇక వెళ్ళుడే.
నుండి కూడా వాళ్ళు పోతాం, కలుస్తున్నాం, పోతున్నాం, కలుస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. అయినా కానీ ఇక ముందట
ఇక్కడి వరకే వెళ్ళినాం, కరీంనగర్ వెళ్ళలేదు. కానీ ఈసారి మాత్రం ఇక కంపల్సరీ వెళ్ళడమే.
ఇంకా ఇన్ని రోజులు మేము కరీంనగర్ వెళ్ళలేదు, కలెక్టర్ ఆఫీస్ పోలేదు.
మాకు
ఇక ఇక ముందు అయితే ఏం బాధ్యత తీసుకోకపోతే మేము వెళ్ళి అక్కడ మా
ఎల్లుడే.
ఫిర్యాదు చేస్తారా?
కంప్లైంట్ చేసి
ఫిర్యాదు చేసుకుంటాం.
సుమారు ఇక్కడ ఎన్ని ఇళ్ళు ఉంటాయమ్మా మీ ఈ లైన్కు?
మాకు ఇరవై ఇండ్లు ఉన్నాయి.
దగ్గర జరుగు బాబు.
ఇరవై ఇండ్ల ఇంట్లో ఇదే ప్రాబ్లమ్ ని ఫేస్ చేస్తూనే ఉన్నాము. మరి ఎందుకు మేము ట్యాక్స్లు అయితే పే చేస్తూనే ఉన్నాము. కాబట్టి మాకు ఈ సమస్యకు పరిష్కారం చూపించాలి. లేదంటే మేము కలెక్టరేట్ లో ముట్టడించాలని అనుకుంటున్నాము కలెక్టర్ గారిని. ఆ ఈ
దాదాపు ఇప్పుడు ఈ మోర్ నీళ్ళు ఉన్నాయి కదా, అక్కడ పైనుంచి వస్తాయా?
పైనుండి రావు, మా ఇక్కడ ఇటు డౌన్ ఉంది. ఈ వాటరే అటు పోవాలని చూస్తే ఇటే వస్తున్నాయి.
అవే ఇచ్చేస్తాయి తిరిగి.
మోరీ నీళ్ళు అన్ని నీళ్ళని.
మోరీలల్ల నీళ్లు కూడా మా గల్లికి వస్తున్నాయి, మా నీళ్లు కూడా మా గల్లికి వస్తున్నాయి, గటర్ల నీళ్లు కూడా మా గల్లికి వస్తున్నాయి, మళ్ళీ పాయకండ్ల నీళ్లు కూడా మా గల్లికి వస్తున్నాయి.
రోడ్డు మీది వస్తున్నాయి.
ఈ మురికి నీళ్ళకి వెళ్ళి మాకు ఒక్క పొద్దులు ఉన్నాయి, ఒక్క పొద్దులు లేకుండా నడుసుడు అవుతుంది, మాకు బాగా ఇబ్బందులు అవుతున్నాయి. మాకు దయచేసి మాకు రోడ్డు పడాలి, మోరి పడాలి. రోడ్డు మోరి ఎటు పరిస్థితులా మాకు చెయ్యాలి.
చెయ్యకుంటే మేము కట్టం, ఇక గరిపెట్టి కట్టాం, నల్ల బిల్లు కట్టాం, ఏది కట్టాం. మా గెల్లికి మేము ఓట్లు కూడా వేయం. మేము మనసులో లేని కింద నేనే ఓట్లు కూడా వేయం.
ఓట్లు అసలు ఓట్లు కూడా వేయం మేము. ఓట్లు వేసి కూడా మాకేం ప్రయోజనం ఉంది?
మాకు వేస్తేనే మేము ఓట్లు వేస్తాం, అన్నిటికీ వేస్తాం, అన్ని చేస్తాం, లేకపోతే ఏది చెయ్యం.
మాకు మాకేం ప్రయోజనం కూడా లేదు. ఎంత అభిమానంగా గల్లీ ఉందంటే అర్థం చేసుకోవాలి. ఇంకా అయ్యా ఎంతో ఎదిగిపోతుంది, ఎంతో అభివృద్ధి చెందుతుంది అంటున్నారు కానీ ఎక్కడ అభివృద్ధి కనబడతలేదు. మరి మా వాడికైతే ఇంత ఘోరంగా ఎక్కడా లేదు అసలు. పిల్లలు నడవడానికి ఇబ్బంది, వాళ్ళు నడిచి మురికి నీరు అంతా నడిచి వస్తే రోగాలతో ఇబ్బంది పడుతున్నాం మేము. జ్వరాలతోటి, విష జ్వరాలు వస్తున్నాయి మాకు. అన్ని దోమలు, దోమల మందు కూడా స్ప్రే చేయడానికి కూడా లేదు. మా వాడకి ఎవరు వచ్చినా స్ప్రే చేయడానికి కూడా
మా మన గల్లీకి రారు,
చూడ చూడ వాడిని చూడు,
రారు.
గల్లీకి రానే రారు,
ఆ
దోమలు ఎట్లా అయినాయో.
అటే ఇటే తిరుగుతారు.
మరి మేము కొత్తపల్లి కాదా మాది గ్రామం? ఏదో అడవిలా ఉన్న వాటు చేస్తున్నారు వీళ్ళు. ఆ మాలు మారుమూల ప్రాంతంలో నివసించినట్టుంది మా జీవితాలు.
ఆ మారుమూల ప్రాంతంలో ఉన్నట్టే ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.